Hi friends, welcome to Shyam Institute daily current affairs. August 14, 2022 నాటి current affairs discuss చేద్దాం. సో మరి ఆగస్ట్ 14, సో మరి ఆగస్ట్ 14 యొక్క importance. So the importance of the August 14 మనం 2021 నుండి ఎలా నిర్వహిస్తున్నామంటే, సో మనం ఇక్కడ పాకిస్తాన్ ఇండిపెండెన్స్ డే అంటే పాకిస్తాన్ స్వాతంత్ర దినోత్సవం ఆగస్ట్ 14, భారత్ కన్నా ఒక రోజు ముందు నిర్వహిస్తుంది ఆగస్ట్ 14. ఆగస్ట్ 15 భారతదేశ స్వాతంత్ర దినోత్సవం. భారత్తో పాటు ఏ దేశం స్వాతంత్ర దినోత్సవాన్ని ఆగస్టు 15 నిర్వహించుకుంటుందంటే దక్షిణ కొరియా. ఇది ఒకసారి ఎగ్జామ్ కూడా అడిగాడు. అయితే ఆగస్టు 14 ఇంపార్టెన్స్ మనం 2021లో మన భారత ప్రధాని ఆగస్టు 14 ఎలా ప్రకటించాడంటే నేషనల్ పార్టీషన్ హర్రర్స్ రిమెంబరెన్స్ డేగా జరుపుకుంటున్నామండి. అంటే విభజన గాయాల స్మారక దినోత్సవం అని చెప్పేసి అను, లేదా సంస్మరణ అంటే విభజన గాయాల స్మరణ దినోత్సవం అంటే గుర్తు తెచ్చుకునే రోజు అనమాట, అంటే లేదా జ్ఞాపకాల దినోత్సవం కూడా అనొచ్చు. ఎందుకోసం అంటే ఈ విభజన గాయాల ఒక జ్ఞాపక దినోత్సవం లేదా స్మరణ దినోత్సవం ఏదంటే 1947లో మనకి ఇక్కడ ఒక స్వాతంత్రం వచ్చిన సమయంలో విభజన జరిగినప్పుడు, ఇండియా పాకిస్తాన్ విభజన జరిగినప్పుడు సో చాలా ఇబ్బందులు వచ్చాయి, చాలా మరణాలు జరిగాయి, చాలా సాక్రిఫైస్ జరిగాయి. ఇవన్నీ గుర్తు తెచ్చుకునే విధంగా మనం 2021 అంటే ఈరోజు ఈ దేశం ఇలా ఉంది, మన దేశం అంటే దీనికి కారణమైనటువంటి అంశాలను గుర్తు తెచ్చుకుంటూ సో 2021 నుండి ప్రతి సంవత్సరం ఆగస్టు 14ని మనము పార్టీషన్ హర్రర్స్ రిమెంబరెన్స్ డేగా జాతీయ విభజన గాయాల స్మరణ దినోత్సవం జరుపుకుంటున్నాం. అంతేకాదు ఈ మధ్యకాలంలో యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ వాళ్ళు కూడా తమ యూజీసీ పరిధిలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయ పరిధిలో ఏవైతే విశ్వవిద్యాలయాలు ఉన్నాయో ఆ విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నటువంటి కళాశాలల్లో ఈ యొక్క ఆగస్టు 14ని జాతీయ స్మారక దినోత్సవం, జాతీయ విభజన గాయాల దినోత్సవాన్ని జరుపుకోండి అని చెప్పేసి కూడా సూచించడం అనేది జరిగింది. మనకు యూజీసీ చైర్మన్ అయినటువంటి ప్రొఫెసర్ మామిడాల జగదీష్ కుమార్ మన తెలుగువారు, ఓకేనా. కాబట్టి ఒక ఇంపార్టెన్స్లో ఆగస్ట్ 14 వచ్చేసి పార్టీషన్ అర్రర్ రిమెంబరెన్స్ డే అండి. ఈ నెక్స్ట్ వచ్చేసి మనకి Chevalier de la Legion d'Honneur అని చెప్పేసి అంటాం. ఏంది అంటే ఈ అవార్డు ఇది ఫ్రాన్స్ దేశ అవార్డు అండి. ఫ్రాన్స్ దేశం ఇచ్చే, అంటే ఫ్రెంచ్ ప్రభుత్వం అంటాం అక్కడ, ఫ్రాన్స్ దేశం అంటే ఫ్రాన్స్ దేశం ఇచ్చే అత్యున్నతమైనటువంటి ఒక అవార్డు, ఒక సంబంధించిన పౌర పురస్కారం ఈ అవార్డు. ఇది Chevalier de la Legion d'Honneur award, Chevalier de la Legion d'Honneur award. ఈ అవార్డుని మరి 2022 సంవత్సరం మొన్న రీసెంట్గా ఎవరికి ఇవ్వడం జరిగిందంటే సో భారత మన ప్రముఖుడైనటువంటి శశి తరూర్కి ఇవ్వడం జరిగింది. శశి తరూర్ ఇతను మాజీ ఐఎఫ్ఎస్ అధికారి, ఐక్యరాజ్య సమితిలో కూడా వీరు వివిధ హోదాల్లో పనిచేశారు. అంతేకాకుండా ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి పదవి కూడా వీరు పోటీ పడడం జరిగింది గతంలో. మనకి భారత రాజకీయాల్లో కూడా వీరికి అనుభవం ఉంది. సో వీరు ఒక లోకసభ సభ్యుడు కూడా పనిచేశారు. అండ్ కేంద్ర విదేశాంగ మంత్రిగా, సహాయ మంత్రి కూడా వీరు పనిచేయడం జరిగింది శశి తరూర్. వీరికి ఒక Chevalier de la Legion d'Honneur అవార్డుని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఒక ఇంపార్టెన్స్ అండి. మరి ఈ చెవేలియర్ డి లా లీజియన్ అవార్డు ఒక ఇంకా విశిష్టత మనం చూసినట్లు ఇంతవరకు 40 మంది మన భారతీయులు పొందారు. 1918లో ఈ యొక్క చెవేలియర్ డి లా లేజియన్ ఆనర్ అవార్డుని మహారాజా ప్రతాప్ సింగ్కి ఇచ్చారు. అంటే 40 మందిలో మొత్తం 40 మంది మన భారతీయులు పొందితే 40 మందిలో చూసినట్లయితే మహారాజా ప్రతాప్ సింగ్కి ఇచ్చారు, జేఆర్డి టాటాకి ఇచ్చారు. సో ఒక సత్యజిత్ రే ప్రముఖ బెంగాలీ దర్శకుడు, ఈ శ్రీధరన్ మనం మెట్రో మ్యాన్ ఆఫ్ ఇండియాగా పిలువబడుతున్నటువంటి ఈ Sreedharan, Lata Mangeshkar so famous singer, so ఈ మధ్యన వారు మరణించడం జరిగింది. సో మరి లతా మంగేష్కర్ వాళ్ళ నాన్నగారి పేరు మీద ఇచ్చే లతా దీననాథ్ అవార్డుని ఒక నరేంద్ర మోడీ కూడా, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఇటీవల ప్రదానం చేయడం జరిగింది. షారుఖ్ ఖాన్ ప్రముఖ బాలీవుడ్ నటుడు, కమల్ హాసన్ సో నటుడు, సో పేరు మోసిన నటుడు కమల్ హాసన్. సో మరి రతన్ టాటాకు, సో మరి టాటా గ్రూప్కి సో పేరొందినటువంటి వారు రతన్ టాటా. అండ్ అజిమ్ ప్రేమ్జీ అంటే విప్రో సంస్థకు చెందినటువంటి అజిమ్ ప్రేమ్జీ కూడా ఈ యొక్క 40 మంది గ్రహీతల్లో వారు కొందరు ఉన్నారు. ఈ యొక్క ఫ్రాన్స్ ప్రభుత్వం ఇచ్చే అవార్డు అండి, Chevalier de la Legion d'Honneur అని చెప్పేసి అంటాం. సో మరో విషయం గమనించాలి ఇక్కడ, మరి ఫ్రాన్స్ దేశం, సో ప్రస్తుతం అయితే ఫ్రాన్స్ అధ్యక్షుడు అయితే ఇమాన్యుయల్ మేక్రాన్ ఫ్రాన్స్ అధ్యక్షుడిగా ఉన్నారు. తర్వాత మనం చూసినట్టయితే ఫ్రాన్స్కు ప్రధానమంత్రి అయితే ఎలిజబెత్ బ్రాన్ అండి. ఎవరండి? ఎలిజబెత్. సో ఎలిజబెత్ బ్రాన్ అనేవారు ఫ్రాన్స్కి ఒక ప్రధాని, రెండో మహిళ ప్రధాని. ఎడిత్ క్రెసన్ తర్వాత ఆ పదవిని చేపట్టినటువంటి రెండో మహిళ ఎలిజబెత్ బ్రాన్ ఫ్రాన్స్కు ఇప్పుడు మహిళా ప్రధాని అనమాట, రెండో మహిళా ప్రధాని. ఇంక నెక్స్ట్ వచ్చేసి సంగీత అభియాన్ అండి. వీరు కేరళకు చెందినటువంటి, కేరళలోని కాసరగడ్కు చెందినటువంటి ఒక వ్యాపారవేత్తతో పాటు ప్రజలని ఎంతో సంబంధించినటువంటి మోటివేట్ చేస్తూ ఈ ప్రజల్లో పర్టికులర్గా మహిళల్లో ఈ యొక్క ఎకనామిక్ ఎంపవర్మెంట్ అంటే ఆర్థిక సాధికారత గురించి కృషి చేస్తున్నటువంటి మహిళ సో సంగీత అభియాన్. సో వీరు అంటే ఒక వ్యాపారవేత్తతో పాటు ఆ విషయంలో అలా ఉన్నారు కాబట్టి సో వీరికి ఒక మనకి పర్టికులర్ చూసినట్లయితే హాంకాంగ్, సో హాంకాంగ్లో ఉన్నటువంటి సంస్థ ఏదైతే మనకుందో ఈ జాయింట్ కౌన్సిల్ ఆఫ్ the ఒక హాంకాంగ్ ఏదైతే joint council of the international Hong Kong అనే సంస్థ ఉందో ఈ ఇంటర్నేషనల్ హాంకాంగ్ సంస్థ వరల్డ్ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ అవార్డుని ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకి ఇక్కడ హాంకాంగ్ సంస్థ చేత వరల్డ్ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ అవార్డుని 2022 సంవత్సరానికి పొందిన వారు ఎవరు అని చెప్పేసి అన్నప్పుడు ఎవరండి వారు? సో మన భారతదేశానికి చెందినటువంటి సంగీత అభియాన్, వీరు కేరళకు చెందినటువంటి వారు. ఒక్కోసారి మనకి ఇలాంటి అవార్డ్స్ కూడా ఎగ్జామ్లో వస్తున్న పరిస్థితి గుర్తుపెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన అండి. అంటే భారతదేశంలో అందరికీ గృహ సదుపాయం కల్పించాలి, హౌసింగ్ ఫర్ ఆల్ అనే ఒక ఇతివృత్తంతో స్టార్ట్ అయింది ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAY అంటాం. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ ప్రాంతంలో ఉంటుంది, మళ్ళీ రూరల్ అంటే గ్రామీణ ప్రాంతంలో ఉంటుంది, అండ్ అర్బన్ ప్రాంతం, పట్టణ ప్రాంతంలో కూడా ఉంది. అయితే ఏదైతే మనకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఉందో ఇది 2015 సంవత్సరం జూన్ 25న ప్రారంభించిందండి. ఇది జూన్ 25న 2015 జూన్ 25న ప్రధానమంత్రి ఆవాస్ యోజన ప్రారంభించారు. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన మనం చూస్తే ఓకేనా, ఇదే రోజున మరో రెండు కార్యక్రమాలు కూడా ప్రారంభించారు. ఒకటి వచ్చేసి ఏంటంటే అమృత్ కార్యక్రమం. ఇదే రోజున ఈ 2015 జూన్ 25న ఒక అమృత్ కార్యక్రమం ప్రారంభించారు. గతంలో దీన్ని Jawaharlal Nehru National Urban Renewal Mission అనేవాళ్ళం. ఇప్పుడు Atal Mission for the Regeneration of Urban Transformation అంటాం. Atal Mission for the Regeneration of the Urban Transformation అని చెప్పేసి అంటాం అమృత్ కార్యక్రమం. ఇదే రోజున స్మార్ట్ సిటీస్ కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ యొక్క ఈ అమృత్ కార్యక్రమంలో దేశంలో 500 నగరాలను అభివృద్ధి చేస్తున్నారు. స్మార్ట్ సిటీస్ అయితే 100 నగరాలను అభివృద్ధి చేయాలనుకున్నారు, కానీ 109 నగరాలను అభివృద్ధి చేస్తున్నారు. ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమంలో అందరికీ ఇల్లు కట్టేయాలని అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కార్యక్రమం ఏదంతో అర్బన్ కార్యక్రమం, పట్టణ కార్యక్రమాన్ని 2024 డిసెంబర్ వరకు పొడిగించారనమాట. అది మనకు న్యూస్లో ఉంది. ఎందుకోసం అంటే నిర్దేశితమైన లక్ష్యం ఇంకా పూర్తి కాలేదు కాబట్టి. మొత్తం 123 లక్షల ఇల్లు కట్టాలనుకున్నారు, కానీ ఇప్పటివరకు కట్టిన ఇల్లు ఎంతంటే 62 లక్షల ఇల్లు మాత్రమే. కాబట్టి మిగతాయి ఏవైతే ఇప్పుడు మిగతాయి సుమారుగా మనం చూసినట్లయితే ఇంకొక 61 లక్షల ఇల్లు ఉన్నాయి కాబట్టి సో 61 లక్షల ఇల్లుని ఇప్పుడు త్వరలో ఈ యొక్క 2024 డిసెంబర్ వరకు కట్టాలని నిర్ణయించారనమాట. ఆ నేపథ్యంలోనే ప్రధానమంత్రి ఆవాస్ యోజన సో ఈ పట్టణ కార్యక్రమం అనేది అర్బన్ కార్యక్రమాన్ని 2024 డిసెంబర్ వరకు పొడిగించడం అనేది జరిగిందనమాట. కాబట్టి దీనికన్నా ముందు ఈ కార్యక్రమం ఎప్పుడు ప్రారంభమైంది, దాని యొక్క ఉద్దేశం ఏంది మనం తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంటుందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఉమీద్ మార్కెట్ ప్లేస్ అండి. ఏంటి ఉమీద్ మార్కెట్ ప్లేస్ అంటే ఏంటంటే ఏదైతే విమానాశ్రయాలు ఉంటాయో విమానాశ్రయాల దగ్గర ఆ స్వయం సహాయక సంఘాల చేత లోకల్గా స్థానికంగా దొరుకుతున్నటువంటి యొక్క ప్రొడక్ట్స్ని, ఉత్పత్తులని ఒక మార్కెట్ చేసుకోవడం ఉమీద్ మార్కెట్ ప్లేస్ యొక్క ఉద్దేశం. అంటే అవసర స్కీమ్లో భాగంగా అంటే కేంద్ర ఇది జమ్మూ కాశ్మీర్లో ఈ కార్యక్రమం ప్రారంభించారు. ఈ జమ్మూ కాశ్మీర్లో ప్రారంభించినటువంటి ఉమీద్ మార్కెట్ ప్లేస్లో అవసర స్కీమ్ ద్వారా ఏం చేస్తారంటే ఈ శ్రీనగర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో తొలిసారిగా అక్కడ ఏం చేస్తారంటే ఆ శ్రీనగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఒక 20 జిల్లాల్లో స్వయం సహాయక సంఘాలు SHG self help groups వాళ్ళు ఒక స్వయం సహాయక సంఘాల వాళ్ళు అభివృద్ధి చేసినటువంటి తయారు చేసినటువంటి వివిధ కళాఖండాలు, వివిధ ఉత్పత్తులని అక్కడ వాళ్ళు అమ్ముకోవడం, ప్రమోట్ చేయడం జరుగుతుంది అనమాట. దీన్ని అవసర స్కీమ్ అంటాం.
అక్కడ ఉన్నటువంటి ఆ ప్లేస్ను, ఆ శ్రీనగర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక సంబంధించిన ఏదైతే కేటాయింపు జరుగుతుందో దాన్ని మనం ఉమీద్ మార్కెట్ ప్లేస్ అని చెప్పేసి అంటాం. మరి అవసర్ స్కీమ్ యొక్క అబ్రివేషన్ ఒకటి ఉందండి. అవసర్ స్కీమ్, అవసర్ ఎయిర్పోర్ట్, ఏ అంటే ఎయిర్పోర్ట్ యాజ్ వెన్యూ, ఎయిర్పోర్ట్ను ఒక వెన్యూగా, ఒక వేదికగా మార్చుకోవాలి. ఫర్ ఎందుకోసం అంటే స్కిల్డ్ ఆర్టిసాన్స్ అంటే నైపుణ్యం గల కళాకారులని గుర్తించడం. ఏ రీజన్లో, ఆఫ్ the region అంటే ఆ ప్రాంతంలో ఉన్న region. Airport as venue for skilled artisans of the region అని చెప్పేసి అంటాం. ఆ స్కీమ్లో భాగంగా ఈ ఉమీద్ మార్కెట్ ప్లేస్ని ఏర్పాటు చేసి ఆ యొక్క విమానాశ్రయాల్లో ఏం చేస్తున్నట్టు పర్టికులర్గా జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్లో ఉన్నటువంటి శ్రీనగర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఈ యొక్క వాళ్ళ స్వయం సహాయక సంఘాలు తయారు చేసినటువంటి వస్తువుల్ని ఇక్కడ ప్రదర్శిస్తారు. అండ్ ఒక కొనుగోళ్ళు అవి జరుగుతాయి అన్నమాట. దీనివల్ల మనకు అందరికీ ఇక్కడ ఉన్న ఉపాధి వస్తుందని చెప్పేసి జమ్మూ కాశ్మీర్ కేంద్రపాలిత ప్రాంతం ఒక ప్రారంభించిన కార్యక్రమం అండి. సో జమ్మూ కాశ్మీర్ ఈ యొక్క రాష్ట్ర శాసనసభ అంటే జమ్మూ కాశ్మీర్లో శాసనసభ కూడా ఉంటుంది. మరి ఇటీవల తను అక్కడ శాసనసభ స్థానాలు కూడా పెంచారు. ఇంకా అంటే ఎన్నికలు నిర్వహించలేదు ఈ యొక్క పునర్వ్యవస్థీకరణ చట్టం అమలైన తర్వాత. కాబట్టి ప్రజెంట్ అయితే అక్కడ జమ్మూ కాశ్మీర్లో గతంలో 83 ఉండేది, ఇప్పుడు 90 అసెంబ్లీ స్థానాలు చేశారు. జమ్మూ కాశ్మీర్కి లెఫ్టినెంట్ గవర్నర్గా ఎవరు పనిచేస్తున్నారంటే మనోజ్ సిన్హా. ఎవరండి? మనోజ్ సిన్హా జమ్మూ కాశ్మీర్కి ఒక లెఫ్టినెంట్ గవర్నర్గా పనిచేస్తున్నారండి. నేచర్ ఇండెక్స్ సంస్థ ఒకటి ఉందండి. ఈ నేచర్ ఇండెక్స్ సంస్థ ప్రపంచంలో వివిధ దేశాల్లో వివిధ విశ్వవిద్యాలయాల యొక్క పనితీరు ఎలా ఉంది, వివిధ యొక్క సంస్థల యొక్క ఇన్స్టిట్యూట్స్ యొక్క పనితీరు ఎలా ఉంది, శాస్త్రీయ సంస్థల యొక్క పనితీరు ఎలా ఉంది అంటే ర్యాంకింగ్స్ ఇస్తాయి కొన్ని మార్కింగ్, కొన్ని స్కోర్ ద్వారా. ఇలా చూస్తే ఈ నేచర్ ఇండెక్స్ ర్యాంకింగ్స్ కూడా మనకి ఇంపార్టెంట్ ఉంటాయి. భారతదేశంలో టాప్ 3 ఇన్స్టిట్యూట్స్ ఏవంటే మూడింటిని ప్రకటించింది. అంటే చాలా ఉన్నాయి. టాప్ 3 ఇన్స్టిట్యూట్లలో Indian Institute of the Science ఒకటి ఉంది, ఇది బెంగళూరు కేంద్రంగా ఉంది. And Homi Jehangir Bhabha National Institute మన ముంబైలో ఉంటుంది. అండ్ ఐఐటి బాంబే. ఈ 3 సంస్థలు టాప్ 3లో ఉన్నాయి. అలా కాకుండా విశ్వవిద్యాలయాల్లో మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల్లో టాప్ ర్యాంకింగ్లో వచ్చిన విశ్వవిద్యాలయం ఏంటంటే హైదరాబాద్లో ఉన్నటువంటి మనకి ఒక సెంట్రల్ యూనివర్సిటీ, అంటే దాన్ని మనం university of the Hyderabad top 1లో ఉంది. మొత్తం విద్యా సంస్థలు అన్ని సంస్థలు కలిపితే 16వ ప్లేస్ వచ్చింది యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్. ఓన్లీ విశ్వవిద్యాలయాల ర్యాంకింగ్లో తీస్తే ఫస్ట్ ప్లేస్ అనేది రావడం జరిగింది. ఏ ఇండెక్స్ ప్రకారం అంటే నేచర్ ఇండెక్స్ ర్యాంకింగ్స్ 2022 ప్రకారం టాప్ 3లో ఉన్న ఇన్స్టిట్యూట్స్ ఏవి, విశ్వవిద్యాలయాల్లో టాప్ ఏంది, మొత్తం మీద మరి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అన్నింటిలో కలిపి ఎంత టాప్ ఉంది, ఇలాంటి విషయాలు మనం సో ఈ యొక్క ఇండెక్స్లో మనం నేర్చుకోవడం జరుగుతుంది అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఒక వైరస్ కాలంలాగా అయిపోయింది. సో ఒకదాని తర్వాత ఒకటి వైరస్ అనేది వస్తూనే న్యూస్లో ఉన్నాయి. సో మన కరోనా వైరస్ అన్నాం, తర్వాత చూసినట్లయితే కరోనా వైరస్లో ఎన్నో వేరియంట్స్ వచ్చినాయి. ఆల్ఫా అని చెప్పేసి, బీటా అని చెప్పేసి, ఒమిక్రాన్ అని చెప్పేసి, డెల్టాక్రాన్ అని చెప్పేసి, సో ఇంకా ఇలా ఒక కరోనా వేరియంట్స్ వస్తున్నాయి. తర్వాత టమాటో ఫ్లూ అని చెప్పేసి వచ్చింది. గతంలో అయితే జికా వైరస్, నిఫా వైరస్ వచ్చాయి. ఈ మధ్యకాలంలో మంకీ ఫాక్స్ వైరస్ దాడి చేస్తున్న పరిస్థితి. ఈ మధ్యలో చూసాం పశువులకైతే లంపీ వైరస్ వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు మరొక వైరస్ వచ్చిందంటే అది లాంగ్యా వైరస్. ఈ లాంగ్యా వైరస్ ఎక్కడ డిటెక్ట్ చేశారు తొలిసారి కంటే చైనాలో డిటెక్ట్ చేశారు ఈ లాంగ్యా. దీన్ని మనకు పూర్తిగా లాంగ్యా ఎనిపా వైరస్ అని పిలుస్తాం, లాంగ్యా ఎనిపా వైరస్. సో శాస్త్రీయంగా అయితే దాన్ని లేవి అని పిలుస్తాం, ఏదని లేవి అని పిలుస్తాం. ఇది చైనాలో డిటెక్ట్ కాబడింది. ఎక్కువగా ఇది ఏంటంటే ప్రజెంట్ అయితే ఇది మనకి ఇక అంటే పూర్తి స్థాయిలో దీనికి సంబంధించిన సిమ్టమ్స్ వచ్చినప్పటికీ కూడా ఎక్కువ కిడ్నీస్ పైన వాటిపైన కొన్ని శరీర అవయవాల పైన ఇది దాడి జరుపుతుంది అని చెప్పేసి ఉంది. సో మరి ఇది అంటే ఇటీవల ఏ దేశంలో ఒక లాంగా వైరస్ను గుర్తించారన్నప్పుడు చైనా దేశంలో లాంగా వైరస్ను గుర్తించారనేది ఒకటి మనకు ఉన్నదన్నమాట. ఓకేనా. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి the first Khelo India women's hockey league under 16 and first time అనమాట. ఫ్రెండ్స్ మనందరూ కూడా తెలుసు ఖేలో ఇండియా అనే క్రీడలు ఉన్నాయండి. 2018 సంవత్సరంలో ఖేలో ఇండియా క్రీడలు ప్రారంభించారు. ఖేలో ఇండియా క్రీడలు జాతీయ క్రీడలు, ఖేలో ఇండియా యువజన క్రీడలు, ఖేలో ఇండియా విశ్వవిద్యాలయ క్రీడలు, ఖేలో ఇండియా శీతాకాల క్రీడలు కూడా నిర్వహిస్తున్నారు. ఖేలో ఇండియా విశ్వవిద్యాలయ క్రీడలు తొలిసారిగా అంటే ఒడిశాలో జరిగినాయి, భువనేశ్వర్లో. రెండవ ఖేలో ఇండియా విశ్వవిద్యాలయ క్రీడలు అంటే మనకు కర్ణాటకలో బెంగళూరులో జరిగింది, జైన్ విశ్వవిద్యాలయం నిర్వహించింది. సో ఖేలో ఇండియా శీతాకాల క్రీడలు అంటే మనకి లడఖ్లో జరిగినాయి ఫస్ట్ టైం. ఓకేనా. అయితే ఇప్పుడు Khelo India women's hockey league అండి, దీనికన్నా ముందు చెప్పుకోవాలి ఖేలో ఇండియా యువజన క్రీడలు ఈ మధ్య కాలంలో నాలుగో యువజన క్రీడలు హర్యానా, చండీగఢ్, ఢిల్లీలో జరిగినాయి. మరి ఇక్కడ ఫస్ట్ ఖేలో ఇండియా మహిళల హాకీ లీగ్ అనేది మహిళల హాకీ సంబంధించిన ఖేలో ఇండియా క్రీడలు అండర్ 16 సంబంధించిన విభాగంలో ఇప్పుడు మనకు న్యూఢిల్లీలో జరుగుతున్నాయి. న్యూఢిల్లీలో మనకి మండే నుండి అంటే రేపటి నుండి మనకు ఓకేనా అంటే మంగళవారం నుండి అంటే ఆగస్ట్ 16 నుండి నిర్వహిస్తారు. ఆగస్ట్ 16 to 23 2022 మధ్యలో 16 టీములు పాల్గొంటున్నాయి. న్యూఢిల్లీలోని మేజర్ ధ్యాన్ చంద్ ఒక సంబంధించిన స్టేడియంలో దీన్ని నిర్వహించబోతున్నారు. కాబట్టి ఫస్ట్ టైం నిర్వహిస్తున్నారు కాబట్టి ఆ నేపథ్యం చూసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజెంట్ అయితే కేంద్ర క్రీడల శాఖ మంత్రి వచ్చేసి మనకి అనురాగ్ ఠాకూర్ ఉన్నారు. వీరు సమాచార ప్రసార శాఖ మంత్రి కూడా పనిచేస్తున్నారు. Manoj Prabhakar, cricket association of the Nepal, CAN అంటారండి, Cricket association of the Nepal. మరి క్రికెట్ అసోసియేషన్ ఆఫ్ the నేపాల్కి ఒక నేపాల్ సంబంధించినటువంటి ఒక ఈ నేపాల్ క్రికెట్ సంఘానికి వాళ్ళు ఇప్పుడు నేపాల్లో క్రికెట్ ఆడుతున్నారు. క్రికెట్ సంబంధించిన టీంలు కూడా వస్తున్నాయి. ఎందుకోసం అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఇలాంటి వాటికి సభ్యత్వ హోదా కూడా ఇచ్చింది. మొత్తం అయితే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ వాళ్ళు లో ఇప్పుడు సభ్యత్వ హోదా ఉన్న దేశాల సంఖ్య 108కి చేరింది. ఐసీసీ యొక్క ప్రధాన కార్యాలయం దుబాయ్లో ఉంటుంది. ఒక గ్రేగ్ బార్క్లీ దీనికి చైర్మన్ ఉన్నారు. 108 దేశాలు ఉన్నాయి. ఇందులో నేపాల్ ఒకటి. నేపాల్ పురుషుల జాతీయ టీంకి, మెన్స్ నేషనల్ టీంకి కోచ్గా, ప్రధానమైన కోచ్గా మన భారత మాజీ క్రికెటర్ అయినటువంటి మనోజ్ ప్రభాకర్ని నియమించడం జరిగింది. అదే కొంచెం ఇంపార్టెంట్ అండి. మనోజ్ ప్రభాకర్ ఈ క్రింది ఏ దేశ క్రికెట్ టీంకి, జాతీయ క్రికెట్ టీంకి కోచ్గా నియమితులయ్యారన్నప్పుడు నేపాల్ అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు నార్త్ ఈస్ట్ ఒలింపిక్స్ అండి. అంటే ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్ అంటే ఈశాన్య రాష్ట్రాలతో పాటుగా సిక్కిం కూడా పాల్గొంటుంది. మొత్తం 8 రాష్ట్రాలు పాల్గొంటాయి ఈ నార్త్ ఈస్ట్ ఒలింపిక్స్లో గేమ్స్లో. ఈసారి అక్టోబర్ 2022లో ఈ రెండవ ఒక ఈశాన్య రాష్ట్రాల ఒలింపిక్ క్రీడలు ఎవరు నిర్వహించబోతున్నారంటే, ఏ రాష్ట్రం నిర్వహించబోతున్నారంటే అక్టోబర్ 2022లో మేఘాలయలో నిర్వహించబోతున్నారు. గతంలో మొదటి ఈశాన్య రాష్ట్రాల ఒలింపిక్ క్రీడలు 2018లో మణిపూర్లో జరిగాయి. ఇప్పుడు మేఘాలయలో నిర్వహిస్తున్నారు. 8 రాష్ట్రాలు పాల్గొంటాయి. ఈశాన్య రాష్ట్రాలు అంటే 7తో పాటు మనకి సిక్కిం కూడా ఇందులో సిక్కిం వాళ్ళు కూడా పాల్గొంటారు కాబట్టి మొత్తం 8 రాష్ట్రాలు ఈ యొక్క నార్త్ ఈస్ట్ ఒలింపిక్స్ 2022లో పాల్గొనడం జరుగుతుంది. ఈశాన్య రాష్ట్రాలు 7 రాష్ట్రాలతో పాటు సిక్కిం. ఓకేనా, ఆ నేపథ్యాన్ని కూడా చూసుకోవాలండి. ఇవన్నీ మనకి ఆగస్టు 14, 2022 ఉన్న ముఖ్యమైన ఎగ్జామ్ ఓరియంటెడ్ current affairs అండి. Thank you friends and all the best.